ఎన్టీఆర్ సడన్గా హాలీవుడ్ హీరో రేంజ్లో వందల కోట్లు కాదు వెయ్యి కోట్ల స్టార్గా మారాడు. వెయ్యి కోట్లు వెనకేసుకుంటున్నాడు. ఒకప్పుడు ఖాన్లు కపూర్లకే కనిపించే వందల కోట్ల లెక్కలు ఇప్పుడు తెలుగు హీరోలకు కామన్ అయిపోయాయి. కాకపోతే ఇక్కడ వెరైటీ ఏంటంటే రెబల్ స్టార్ ప్రభాస్కి కూడా దక్కని అమౌంట్ మ్యాన్ ఆఫ్ మాసెస్కి దక్కుతుంది. అది కూడా వంద కోట్లో రెండు వందల కోట్లో కాదు, కనీసం ఐదు వందల కోట్లు కూడా కాదు, అక్షరాల వెయ్యి కోట్లు. ఇంత పెద్ద డీల్ షారుఖ్ సల్మాన్కి కూడా దక్కలేదు. సౌత్ హీరోలు ఎవ్వరూ ఈ రేంజ్లో డీల్లో భాగం కాలేదు. కేవలం మూడంటే మూడు డ్రింక్స్ తీసుకుంటే చాలు మ్యాన్ ఆఫ్ మాసెస్కి వెయ్యి కోట్లు సొంతమైనట్లే. కేవలం ఇది డబ్బు వ్యవహారమే కాదు, రేంజ్, ఇమేజ్, మార్కెట్లో మైలేజ్ని డిసైడ్ చేసే డీల్. అదేంటో చూసేయండి.
వంద కోట్ల నుంచి నూట యాభై కోట్లకు పెరిగిన ఎన్టీఆర్ రెమ్యూనరేషన్ వార్ టూతో ఏకంగా రెండు వందల కోట్లకు చేరిందన్న వార్త వైరల్ అయింది. ట్రిపుల్ ఆర్, దేవరా బ్లాక్ బస్టర్లతో పాన్ ఇండియా లెవెల్లో ప్రభాస్ తర్వాత పాన్ ఇండియా కింగ్ గా తన పేరే మారుమోగుతోంది. అలాంటి తను ఇప్పుడు వెయ్యి కోట్ల రికార్డుతో షాక్ ఇస్తున్నాడు. అది కూడా సినిమాలతో కాదు, హిట్ మూవీల వసూళ్లతో. తనకి వెయ్యి కోట్ల కలెక్షన్స్ ఏం కొత్త కాదు. కానీ ఇప్పుడు వెయ్యి కోట్లు మాత్రం తనకే కాదు, ఇండియన్ హీరోలందరిలో ఎవరికీ దక్కనిది అదే ఎన్టీఆర్కు దక్కుతోంది. కేవలం మూడంటే మూడు డ్రింక్స్ తీసుకుంటే చాలు మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ అకౌంట్లో వెయ్యి కోట్లు పడిపోతాయట. కోకో కోలాకి వరల్డ్ వైడ్గా ఉన్న క్రేజ్, డిమాండ్ అందరికీ తెలిసిందే. ఆ కూల్ డ్రింక్ వచ్చాకే ప్రపంచవ్యాప్తంగా అలాంటి కూల్ డ్రింక్స్ ఎన్నో వచ్చాయి. ఇప్పుడు ఆ కోక్కి ఇండియా మొత్తానికి బ్రాండ్ అంబాసిడర్గా మారబోతున్నాడు ఎన్టీఆర్. కేవలం కోక్కి మాత్రమే కాదు, స్పిరిట్, ఫాంటాని కూడా తనే ప్రమోట్ చేయబోతున్నట్ట. ఇలాంటి బ్రాండ్ ఎండోర్స్మెంట్లు ఎన్టీఆర్కి ఏం కొత్త కాదు. నవరత్న ఆయిల్ నుంచి చాలా వరకు బ్రాండ్స్కి అంబాసిడర్గా ఉంటూ వచ్చాడు తారక్. ఇప్పుడు కోక్ సహా దాని అనుబంధ కూల్ డ్రింక్స్ అయిన స్పిరిట్, ఫాంటాకి కూడా బ్రాండ్ అంబాసిడర్గా మారబోతున్నట్ట. కోక్తో ఎన్టీఆర్ తాలూకు ఎండోర్స్మెంట్ డీల్ వెయ్యి కోట్లని తెలుస్తోంది. ఏడాది కాంట్రాక్ట్కి వెయ్యి కోట్లు సమర్పించుకుంటోందట కూల్ డ్రింక్ కంపెనీ. గతంలో Pawan, Chiru, Mahesh and co cool drinks కంపెనీలని promote చేశారు. కాకపోతే ఈసారి ఖాన్లు, కపూర్లు కూడా అందుకోనంత అమౌంట్ ఎన్టీఆర్కు ఈ డీల్ వల్ల దక్కుతోందని తెలుస్తోంది. వెయ్యి కోట్ల ఫిగరే కాస్త షాకింగ్గా ఉంది. ట్రిపుల్ ఆర్, దేవరా బ్లాక్ బాస్టర్ల ఇంపాక్ట్ ఇక్కడ కనిపిస్తోంది.